Hi friends, welcome to Lalitha Tarot channel. So friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? I'm Kumar. So friends, ఈరోజు అయితే ఇంకొక లాంగ్ రీడ్ తోటి మేము ముందుకు వచ్చానండి. ఈరోజు మనం చేయబోతున్నటువంటి లాంగ్ రీడ్ సో రిలేషన్కి సంబంధించి ఒక రియలైజేషన్ అయితే కనపడుతూ ఉందా? వాస్తవాలను గ్రహించాలనుకుంటున్నారా? తెలుసుకోవాలనుకుంటున్నారా? సో ఎలా ముందుకెళ్దాం అనుకుంటున్నారు? సో రియలిస్టిక్గా ముందుకెళ్ళాలని అనుకుంటున్నారా? నెక్స్ట్ స్టెప్స్ ఏం తీసుకోవాలనుకుంటున్నారు? రిలేషన్ ఎలా చేంజ్ అవ్వబోతూ ఉంది? సో ఇవన్నీ కూడా మనం ఈరోజు లాంగ్ రీడ్లో అయితే సో చూడబోతూ ఉన్నాం. చూద్దాం, యాజ్ యూజువల్ టెన్ కార్డ్స్ అయితే తీద్దాం. సో యూనివర్స్ నుంచి ఎలాంటి ఆన్సర్ అనేది మనకు రాబోతుంది అనేది మనం ఈ రీడింగ్లో అయితే చూడబోతూ ఉన్నాం. సో ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. చాలా లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా చాలా లాంగ్ రీడ్స్ రాబోతూ ఉన్నాయి ఛానల్ నుంచి. అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా సబ్స్క్రైబర్స్ పై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. సబ్స్క్రైబర్స్ ఎప్పుడు కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మరొకసారి ఛానల్ తరఫు నుంచి కోరుకుంటూ, అండ్ మర్చిపోవద్దండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you thank you very much అండి. ఎవరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారో ఛానల్ తరఫు నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా. అండ్ మనమైతే ఇంకా లేట్ చేయకుండా ఈరోజు రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మీ రిలేషన్లో ఒక రియలైజేషన్ మొదలవబోతూ ఉందా? ఒక రియలిస్టిక్గా ముందుకెళ్ళాలని అనుకుంటున్నారు? అసలు రిలేషన్లో ఏం జరుగుతుంది తెలుసుకుందాం, నిజమేందో ఫైండ్ అవుట్ చేద్దాం, దాని ప్రకారమే మనం ముందుకెళ్దాం. ఏ అంశాల మీద మనం ఫోకస్ చేయాలి, ఏ అంశాలను వదిలిపెట్టేయాలి, సో వీటి గురించి మనం తెలుసుకోవాలని అనుకుంటున్నామా? సో యూనివర్స్ మనకి ఏం చెప్తుంది, ఎలాంటి గైడెన్స్ యూనివర్స్ మనకి ఇస్తుంది, సో చూద్దాం. Okay, so as usual ten cards అయితే మనం తీద్దామండి. అండ్ మరీ ముఖ్యంగా రిలేషన్ అనేది ఎలా మారబోతూ ఉంది, సో చూద్దాం. Okay friends, and one two three and four five six seven and eight nine and ten. Okay, so friends, మనమైతే టెన్ కార్డ్స్ తీసాం. చూద్దాం యూనివర్స్ మనకి ఎలాంటి ఆన్సర్ ఇస్తుంది, యూనివర్స్ ఏం చెప్తుంది. ఓకే, సో ఒక రియలైజేషన్ మొదలవబోతూ ఉందా? సో తెలుసుకుంటూ ఉన్నారా? వాస్తవాలను ఫైండ్ అవుట్ చేయాలి మనం. సో ఎలా ముందుకెళ్ళాలి రిలేషన్కి సంబంధించి అని చెప్పేసి. ఓకే ఫ్రెండ్స్, చూద్దాం.
ఓకే ఫ్రెండ్స్, సో యూనివర్స్ చెప్తూ ఉంది చాలా ఫాస్ట్గా అయితే ఆలోచనలు మారిపోతూ ఉన్నాయి. రిలేషన్కి సంబంధించి ఆలోచిస్తూ ఉన్నారు, ప్రణాళికలు తయారు చేసుకుంటూ ఉన్నారు రిలేషన్కి సంబంధించి. అండ్ మరీ ముఖ్యంగా ఎలాంటి ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశం ఉంది రిలేషన్లో, సో ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి, సో వాటన్నిటి గురించి కూడా ఒక ట్రూత్ అయితే ఫైండ్ అవుట్ చేయడానికి ఖచ్చితంగా బయలుదేరుతూ ఉన్నారు. సో నిజాలు తెలుసుకోవాలి, రియలిస్టిక్గా ముందుకెళ్ళాలనేటువంటి ఒక ఆలోచన అయితే మనసులో దృఢంగా ఉంది. సో రిలేషన్కి సంబంధించి ఎలా ఉండబోతోంది రిలేషన్ అనేది, సో ఖచ్చితంగా మనం కొన్ని విషయాలు రియలైజ్ అవ్వాలి అని చెప్పేసి మీ ప్రయాణం అయితే సాగుతూ ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ చాలా ఫాస్ట్గా అయితే థింక్ చేస్తూ ఉన్నారు, చాలా ఫాస్ట్గా ఆలోచనలు అయితే మారిపోతూ ఉన్నాయి. అండ్ అండ్ ఒక నిజాన్ని బయలుదేరటానికైతే, నిజాన్ని ఫైండ్ అవుట్ చేయడానికి అయితే బయలుదేరుతున్నారని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. ఖచ్చితంగా రియలైజేషన్ అయితే రాబోతోంది రిలేషన్కి సంబంధించి. వాస్తవాలు గ్రహించాలి, రియలిస్టిక్గా మనం ముందుకెళ్ళాలి. సో ఎలా ఉండబోతుంది ఫ్యూచర్, ఎలా ఉండబోతుంది, ఖచ్చితంగా మన పార్ట్నర్ యొక్క సపోర్ట్ ఎలా ఉండబోతుంది, ఇప్పటివరకు అసలు మనం ఏ కన్ఫ్లిక్ట్స్ని ఫేస్ చేసాం రిలేషన్కి సంబంధించి, ఇంకా ఫ్యూచర్లో ఎలాంటి కన్ఫ్లిక్ట్స్ రావడానికి ఛాన్స్ ఉంది, ఎలా మనం ముందుకెళ్ళాలి, ఎలా ఫైట్ చేయాలి, సో ఖచ్చితంగా వచ్చేటువంటి ప్రతి ప్రాబ్లమ్ని కూడా ఎలా మనం ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళాలనే దానికి సంబంధించి సో ఖచ్చితంగా ఒక రియలైజేషన్ అయితే ఉంది. అండ్ చాలా విషయాలకు సంబంధించి సో ఒక జడ్జిమెంట్ అయితే కోరుకుంటూ ఉన్నారు రిలేషన్కి సంబంధించినటువంటి విషయాలకు సంబంధించి. సో ఎలాంటి కాన్ఫ్లిక్ట్స్ రావడానికి ఛాన్స్ ఉంది, సో వాటిని ఎలా మనం ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్ళాలనేటువంటి దాని గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ అయితే మనకు టారో ద్వారా చెప్తుంది. అండ్ ఖచ్చితంగా రెండు విషయాలు అయితే కనపడుతూ ఉన్నాయి, ఒకటి కెరీర్ కనపడుతూ ఉంది అండ్ ఇటు రిలేషన్ కనపడుతూ ఉంది. సో ఖచ్చితంగా రియలైజ్ అవ్వాల్సినటువంటి ఛాన్స్ అయితే ఉంది అండ్ ఆ అవకాశం అయితే ఉంది అండ్ ఆ సందర్భం కూడా ఉంది. సో కెరీర్ మీద మనం ఎలా ముందుకెళ్ళాలి, ఎలా ఫోకస్ చేయాలి, అండ్ రిలేషన్లో ఏం జరుగుతుంది, వాస్తవాలు ఏం జరుగుతూ ఉన్నాయి, సో ఖచ్చితంగా వాటన్నిటి గురించి కూడా ట్రూత్ ఫైండ్ అవుట్ చేయాలి, కొన్ని కొన్ని విషయాలు రియలైజ్ అయ్యి ముందుకెళ్ళాలి అని చెప్పేసి ప్రయాణాన్ని మనం కొనసాగించాలి. అప్పుడు మాత్రమే మనం సక్సెస్ అవుతాం, అప్పుడు మాత్రమే మన జర్నీ సక్సెస్ అవుతుందని చెప్పేసి మనస్ఫూర్తిగా నమ్ముతూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ చాలా ఛాలెంజెస్ని అయితే ఫేస్ చేస్తూ ఉన్నారు, మరి ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి అండ్ అప్ అండ్ డౌన్స్ని ఫేస్ చేస్తూ ఉన్నారండి ఒకదాని తర్వాత ఒకటి. సో చా ఛాలెంజెస్ అనేవి వస్తూ ఉన్నాయి. ఈవెన్ కొన్ని కొన్ని సందర్భాల్లో చాలా ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్ని సో ఫేస్ చేస్తూ ఉన్నారు, పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని ఫేస్ చేస్తూ ఉన్నారు. సో అలాంటి సందర్భాల్లోనే కొంత రియలైజ్ అవుతూ ఉన్నారు, అసలు మనం వాస్తవాలు గ్రహించాలి, అసలు ఏం జరుగుతుంది, ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి, సో ఎలా మనం ముందుకెళ్ళాలి, ఎలా వీటిని ఓవర్కమ్ చేయాలి, సో కెరీర్కి సంబంధించి మనం ఎలా ముందుకెళ్ళాలి, హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నాం బట్ సరైనటువంటి రికగ్నైజేషన్ ఉండట్లేదు, సో ఎలా వీటన్నిటిని కూడా మనం ఓవర్కమ్ చేయాలనేటువంటి ఒక ఆలోచన అయితే ముందుకుంది, ఆలోచిస్తూ ఉన్నారు. అలా మా ప్రయాణాన్ని అయితే కొనసాగిస్తూ ఉన్నారు. బట్ చాలా కంట్రోల్ని అయితే మెయింటైన్ చేస్తూ ఉన్నారు. చాలా ఆలోచనలు అయితే ఉన్నాయి, ఆలోచనలు జరుగుతూ ఉన్నాయి, రియలిస్టిక్గా మనం ముందుకెళ్తూ ఉన్నాం. రిలేషన్కి సంబంధించి అసలు మన పార్ట్నర్ సపోర్టు ఉంటుందా ఉండదా, సో పార్ట్నర్ సపోర్టు ఎలా ఉంటుంది, సో ప్రాబ్లమ్స్ అయితే వస్తూ ఉన్నాయి, సో వాస్తవాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చెప్పేసి వాటికి సంబంధించి కూడా ఒక ఆలోచన అయితే మనసులో మెదులుతూ ఉంది. అలా బట్ ఒక ఒక కెరీర్ అయితే కనపడుతూ ఉంది. రియలైజ్ అవుతూ ఉన్నారు, చాలా విషయాలకు సంబంధించి రియలైజ్ అవుతూ ఉన్నారు. సో కొన్ని సిచ్యువేషన్లో ఆలోచన అయితే ఉందండి, రిలేషన్ని ముందుకు తీసుకొని వెళ్ళాలి, రిలేషన్ని సక్సెస్ఫుల్గా ఉండాలి అని చెప్పేసి, ఒక హ్యాపీ లైఫ్ అయితే ఉండాలి అని చెప్పేసి ఆలోచన అయితే ఉంది. బట్ ఏదైతే కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయో వాటికి సంబంధించి ఏదైతే రియలైజేషన్ అవుతూ ఉన్నారో, ఏదైతే రియలిస్టిక్గా ఆలోచిస్తూ ఉన్నారో రిలేషన్కి సంబంధించి, సో ఖచ్చితంగా ఒక ఆలోచన అయితే ఉంది. సో ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్ లేకుండా రిలేషన్ అనేది ముందుకు సాగాలి. సో ఎలాంటి ప్రాబ్లం ప్రాబ్లం కూడా రాకూడదు, అలాంటి సిచ్యువేషన్స్ అనేవి ఉండకూడదు అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ రియలిస్టిక్గా ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అలాంటి డెసిషన్స్ తీసుకోవడానికి అవకాశం ఉందని చెప్పి కూడా యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి ఒక మంచి గ్రోత్ అయితే ఉండబోతుంది. మీరు ఏదైతే రియలైజ్ అవుతూ ఉన్నారో రిలేషన్లో జరిగినటువంటి విషయాలకు సంబంధించి కావచ్చు, రిలే రిలేషన్లో వస్తున్నటువంటి కాన్ఫ్లిక్ట్స్కి సంబంధించి కావచ్చు, అటు కెరీర్కి సంబంధించినటువంటి ఆలోచనలు కావచ్చు, జాబ్కి సంబంధించిన ఆలోచనలు కానివ్వచ్చు, వీటన్నిటి మధ్యలో ఏదైతే విషయాలకు సంబంధించి రియలైజేషన్ అవుతూ ఉన్నారో, రియలైజ్ అవుతూ ఉన్నారో వాటన్నిటికి సంబంధించి కూడా యూనివర్స్ చెప్తూ ఉందో ఒక మంచి గ్రోత్ అయితే ఉండబోతుంది. మీరు ఏదైతే డెసిషన్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారో, ఏదైతే నిర్ణయం తీసుకొని ముందుకెళ్దామని చెప్పేసి ఆలోచన ఏదైతే ఉందో, సో ఖచ్చితంగా అవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేసేటువంటి సమయం అయితే రాబోతూ ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. ఇప్పటి వరకు కొంత స్టిక్ అయి ఉన్నారు, కొంత బ్యాలెన్స్ చే చేయడంలో మిస్ అయి ఉన్నారు, అటు కెరీర్ని కానీ ఇటు రిలేషన్ని కానీ. సో ఎలా మనం బ్యాలెన్స్ చేయాలి, ఎలా సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి అనేటువంటి విషయాల్లో మాత్రం సరైనటువంటి సో బ్యాలెన్స్ చేయలేనటువంటి సిచ్యువేషన్లో ఉన్నారని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉంది. బట్ ఇక నుంచి మాత్రం మనం కరెక్ట్గా బ్యాలెన్స్ చేయాలి. సో ఒక రియలిస్టిక్గా ఉండాలి. సో రియల్ రిలేషన్ ఎలా ఉంటుంది, సక్సెస్ అవుతుందా అవదా, సో మన పార్ట్నర్ యొక్క సపోర్ట్ మనకు ఎంతవరకు ఉంది, సో ఎలా ముందుకెళ్తాం మనం, సక్సెస్ఫుల్గా ముందుకెళ్తామా లేదా, సో ఖచ్చితంగా ఇలాంటి విషయాలకు సంబంధించి రియలైజ్ అవ్వాలని చెప్పేసి ఆలోచన అయితే ఉంది, రియలైజ్ అవుతూ ఉన్నారు కూడా. సో రిలేషన్ ఎలా ఉండబోతుంది అనే దానికి సంబంధించి కూడా రియలైజ్ అవుతూ ఉన్నారు. అండ్ మరీ ముఖ్యంగా రిలేషన్ ఎలా మారబోతూ ఉందనే అనే దానికి సంబంధించి కూడా సో రియలైజ్ అవుతూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా ఒక ఒక హ్యాపీ లైఫ్ అయితే కోరుకుంటున్నారు. ఏం జరిగినా సరే ఒక హ్యాపీ లైఫ్ ఉండాలి, సిచ్యువేషన్స్ అన్నీ కూడా బాగుండాలి రిలేషన్కి సంబంధించి అని మాత్రం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. మరీ ముఖ్యంగా అవకాశం ఉంటే బ్యాలెన్స్ చేయాలి. సో చక్కగా బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళాలని చెప్పి మాత్రం మనసులో కోరిక అయితే ఉంది. ఆ విధంగా సక్సెస్ అవ్వాలని మాత్రం కోరుకుంటూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి అండ్ టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ చాలా సిచ్యువేషన్స్లో డిసప్పాయింట్ అవుతూ ఉన్నారు. సో అందుకే రియలైజ్ అవుతూ ఉన్నారు. సో రిలేషన్కి సంబంధించి వచ్చేటువంటి కాన్ఫ్లిక్ట్స్ని ఓవర్కమ్ చేసి ముందుకెళ్ళేటువంటి విషయంలో కానివ్వచ్చు. సో కొన్ని సందర్భాల్లో మీ పార్ట్నర్ యొక్క సపోర్ట్ సో చాలా తక్కువ ఉండొచ్చు. అండ్ ఒక హో హోప్లెస్గా మారొచ్చు కొన్ని సందర్భాల్లో. మీ పార్ట్నర్ నుంచి సరైనటువంటి హోప్ అనేది ఉండుండకపోవచ్చు, లేదు సరైనటువంటి కేరింగ్ అనేది ఉండుండకపోవచ్చు. సో అలాంటి సిచ్యువేషన్స్లో కొంత రియలైజ్ అవుతూ ఉన్నారు. సో మనం వాస్తవాలను గ్రహించాలి, వాస్తవం రియలిస్టిక్గా మనం ముందుకెళ్ళాలి. సో ఎలాంటి ఓవర్ థింకింగ్లో కూడా వెళ్ళకూడదు. సో రియలిస్టిక్గానే మనం ఆలోచించాలి, రిలేషన్ ఎలా ముందుకెళ్తుంది, సో వెళ్తుందా వెళ్ళదా, మనం ఒక్కళ్ళం ట్రై చేసినంత మాత్రం లేదు, మనం ఒక్కళ్ళం హార్డ్ వర్క్ చేసినంత మాత్రం సక్సెస్ అవుతుందా అనేటువంటి విషయాలకు సంబంధించి మాత్రం ఖచ్చితంగా ఒక రియలైజేషన్ అయితే కనబడుతోంది, రియలైజేషన్ మొదలవబోతోంది. సో రిలేషన్కి సంబంధించి సో ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో రి రిలేషన్ కన్నా సో మన కెరీర్కి మనం ఇంపార్టెన్స్ ఇవ్వాలి, సో మన జాబ్కి మనం ఇంపార్టెన్స్ ఇవ్వాలి, సో ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి వాటికి మనం ఇంపార్టెన్స్ ఇవ్వాలి అనేటువంటి ఒక ఆలోచనకు రావడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. సో అలాంటి సందర్భాల్లోనే సో ఏదైతే రిలేషన్కి సంబంధించి కొంత గ్యాప్ అనేది రావటం, సో రిలేషన్లో రిలేషన్కి సంబంధించినటువంటి రెస్పాన్సిబిలిటీస్ కన్నా సో కెరీర్కి సంబంధించినటువంటి రెస్పాన్సిబిలిటీస్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వటం, సో ఇవన్నీ కూడా రియలైజేషన్ ద్వారా మాత్రమే జరుగుతున్నాయని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. కొన్ని కొన్ని విషయాల్లో కొంత రిగ్రెట్ అవుతూ ఉన్నారు కూడా, కొంత తెలుసుకుంటూ ఉన్నారు కూడా, నిజాన్ని తెలుసుకుంటూ ఉన్నారు, వాస్తవాన్ని గ్రహిస్తూ ఉన్నారు, ఎలా మనం ముందుకెళ్ళాలి, ఎలా సక్సెస్ అవ్వాలి, సో ఇప్పటివరకు జరిగినటువంటి విషయాలు ఏమున్నాయి, సో ఎలా వెళ్తే మనం సక్సెస్ అవుతామని చెప్పేసి సో ఖచ్చితంగా ఆ విషయాలకు సంబంధించింది అయితే ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ చాలా కన్ఫ్లిక్ట్స్ ఫేస్ చేసినటువంటి సిచ్యువేషన్స్లో ఉన్నారు. అలాంటి కన్ఫ్లిక్ట్స్ ఏవైతే మీరు ఫేస్ చేశారో ఈవెన్ అలాంటి సందర్భాలకు సంబంధించి కూడా రియలైజేషన్ అవుతూ ఉన్నారు. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి, ఏదైతే మీరు ఫైట్ చేస్తూ ఉన్నారో, ఏదైతే మీరు హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో, సో ఇంక ఈ కన్ఫ్లిక్ట్స్ రాకూడదు, రిలేషన్ ఎప్పటికైనా కొంచెం హార్డ్ వర్క్ చేస్తే ముందుకెళ్తుంది అని చెప్పేసి మనసులో ఆలోచన ఏదైతే ఉందో కానీ యూనివర్స్ చెప్తూ ఉందండి, చాలా జాగ్రత్తగా ఉండండి. అండ్ ఖచ్చితంగా కొన్ని విషయాలకు సంబంధించి రియలైజ్ అవ్వండి, వాస్తవాలను గ్రహించండి. సో రిలేషన్ ఎలా ఉంటుంది, ఎలా ముందుకెళ్తుంది అనే దానికన్నా మీ యొక్క కెరీర్ ఏంది, లైఫ్ ఎలా ఉండబోతోంది, ఎలా ఉండాలి అని చెప్పేటువంటి విషయాలకు సంబంధించి అయితే మీరు ఖచ్చితంగా ఆలోచించాలని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. చాలా తెలివిగా ఆలోచించండి, చాలా తెలివిగా ప్రణాళికలు తయారు చేసుకోండి. ఏదైనా సరే మీ చేతిలో ఉన్నప్పుడే సో ఖచ్చితంగా ప్రణాళికలు అనేవి తయారు చేసుకోండి. అవకాశాలు మళ్ళీ మళ్ళీ రావు, అవకాశం వచ్చినప్పుడు మాత్రమే వచ్చినటువంటి అవకాశాన్ని మీరు ఖచ్చితంగా ఉపయోగించుకోండి. మీ లైఫ్ అనేది సక్సెస్ అవుతుంది. సో ఖచ్చితంగా జాబ్కి సంబంధించినటువంటి ఆపర్చునిటీస్ కానివచ్చు, ఫైనాన్షియల్గా ఆపర్చునిటీస్ కానివచ్చు, మళ్ళీ మళ్ళీ వచ్చేటువంటి అవకాశాలు అయితే కాదు. సో అలాంటి అవకాశాలు వచ్చినప్పుడు మాత్రం సో ఖచ్చితంగా మీరు ఉపయోగించుకున్నట్లయితే మీ లైఫ్ అనేది హ్యాపీగా ముందుకెళ్తుందని చెప్పేసి, సక్సెస్ వైపు వెళ్తుందని చెప్పేసి యూనివర్స్ అయితే మనకు టారో ద్వారా చెప్తూ ఉందండి. ఖచ్చితంగా మీరు రియలైజ్ అవ్వాల్సినటువంటి టైంలో హండ్రెడ్ పర్సెంట్ రియలైజ్ అవ్వండి, వాస్తవాలను గ్రహించండి. సో ఎలా ముందుకెళ్తుంది, ఎలా వెళ్తుందా వెళ్ళదా, రిలేషన్ అనేది సక్సెస్ అవుతుందా అవదా, సో మీ పార్ట్నర్ యొక్క సపోర్ట్ ఎంతవరకు మీకు ఉంటుంది, సో సపోర్ట్ ఉంటుందా ఉండదా, సో మీరు ఒక్కళ్ళ హార్డ్ వర్క్ చేసినంత మాత్రం సక్సెస్ అవుతుందా, ఇవన్నీ కూడా మీరు రియలైజ్ అవ్వాల్సినటువంటి విషయాలు. సో ఖచ్చితంగా మీరు కానీ రియలైజ్ అయితే, కరెక్ట్ టైంలో కానీ రియలైజ్ అయితే మీ యొక్క లైఫ్ అనేది హ్యాపీగా ముందుకెళ్తుంది, మీ యొక్క కెరీర్ అనేది హ్యాపీగా సక్సెస్ఫుల్గా ముందుకెళ్తుందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అంటే ఖచ్చితంగా యూనివర్స్ కూడా ఒక మంచి గైడెన్స్ ఇస్తుందండి. ఒక క్లారిటీగా ఉండండి, ఏ విషయంలో అయినా సరే, అది రిలేషన్కి సంబంధించినటువంటి ఇష్యూస్ కానివ్వచ్చు, లేదు ఆ లైఫ్కి సంబంధించినటువంటి ఇష్యూస్ కానివ్వచ్చు, ఏదైనా సరే మీరు ఒక క్లారిటీగా ఉండండి, క్లారిటీగా హార్డ్ వర్క్ చేయండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుందండి. మీ యొక్క క్లారిటీ అనేది మిమ్మల్ని సక్సెస్ వైపుకు తీసుకొని వెళ్తుంది. ఆ క్లారిటీయే రియలైజేషన్ అని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అంటే ఏదైతే వాస్తవాలు మీరు గ్రహిస్తూ ఉన్నారో ఆ వాస్తవాలు మొత్తాన్ని కూడా మీ యొక్క లైఫ్కి ఏ విధంగా ఉపయోగపడతాయో ఖచ్చితంగా ఆ విధంగా మీరు కానీ మౌల్డ్ చేసుకున్నట్లయితే లైఫ్ అనేది సక్సెస్ఫుల్గా ముందుకెళ్తుందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా ఆ యూనివర్స్ చెప్తూ ఉంది. అండ్ కొన్ని కొన్ని విషయాలకు సంబంధించి సో స్టిక్ ఆన్ అయి ఉన్నారు. ఏదైతే <clears throat> లైఫ్కి ఏదైతే రిలేషన్కి సంబంధించినటువంటి ఇష్యూస్ ఉన్నాయో వాటన్నిటిని కూడా క్లియర్ చేయడంలో కానివ్వచ్చు, అండ్ ఆలోచించి ముందుకెళ్ళేటువంటి విషయాల్లో కానివ్వచ్చు. అండ్ మరీ ముఖ్యంగా కొన్నిసార్లు కొంత ఫియర్ అనేది వస్తూ ఉంది. సో రిలేషన్ ఎలా ఉంటుంది, ఏమైనా సాక్రిఫైస్ చేయాల్సి వస్తుందా రిలేషన్కి సంబంధించి, సో ఎలా ఉంటుంది, ఎలా ముందుకెళ్తుంది అని చెప్పేసి కొన్నిసార్లు ఫియర్ అవ్వటం కానివ్వచ్చు, అండ్ కొన్నిసార్లు కంట్రోల్ మిస్ అవ్వటం కానివ్వచ్చు. బట్ చాలా స్టిక్ అయి ఉన్నారండి రిలేషన్కి సంబంధించి, చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తూ ఉన్నారు. రిలేషన్ సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారు. బట్ కొన్ని కొన్ని రిలేషన్లో జరిగేటువంటి ఇన్సిడెంట్స్ ఏవైతే ఉన్నాయో, సో ఏ ఇన్సిడెంట్స్ వల్ల అయితే మీకు ఒక రియలైజేషన్ అవ్వాలి అని చెప్పేసి ఏదైతే అనిపిస్తూ ఉందో, సో అలాంటి ఇన్సిడెంట్స్ వచ్చినప్పుడు మాత్రమే కొంత కంట్రోల్ మిస్ అవుతూ ఉన్నారు. వాటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. రియలిస్టిక్గా ముందుకెళ్ళాలనేటువంటి ఆలోచనతోటి ముందుకెళ్తూ ఉన్నారు. బట్ ఇప్పటికీ స్టిక్ అనే ఉన్నారండి రిలేషన్ పట్ల. రిలేషన్ సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి, సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉంది చాలా విషయాలకు సంబంధించి. సో ఒక క్లియర్ జడ్జిమెంట్ అయితే కోరుకుంటూ ఉన్నారండి రిలేషన్కి సంబంధించి. ఎందుకు మీ పర్సన్ దగ్గర నుంచి సరైనటువంటి కోఆపరేషన్ అనేది ఉండట్లేదు, ఎందుకు ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ అనేది మిస్ అవుతూ ఉంది. సో మనకి తెలియనటువంటి విషయాలు, సో మనకి తెలియనటువంటి ఏమైనా ఉంటే వాటికి సంబంధించి ఒక క్లియర్ జడ్జిమెంట్ అనేవి కోరుకుంటూ ఉన్నారు. ఒక ట్రూత్ అనేది ఫైండ్ అవుట్ చేయాలి అని చెప్పేసి, ఒక నిజాన్ని ఫైండ్ అవుట్ చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారు. సో రిలేషన్ అనేది అసలు ముందుకు వెళ్తుందా వెళ్ళదా, సో ఎలా ఉంటుంది, బ్యాలెన్స్ ఎక్కడ మనం మిస్ అవుతున్నాం, బ్యాలెన్స్ చేయడంలో ఏమన్నా మిస్ అవుతున్నామా, అండ్ ఖచ్చితంగా మనం ఆ ప్రణాళికలు తయారు చేస్తూ ఉన్నాం, ఆ ప్రణాళికలు కరెక్ట్ టైంలో మనం ఏమైనా ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నామా, ఎలా చేయాలి, ఏం చేయాలి, ఎలా ముందుకెళ్ళాలి, బట్ ఇవన్నీ కూడా ఒక క్లియర్గా ఉండాలి, ఒక క్లారిటీగా ఉండాలి అని చెప్పేసి చాలా విషయాలకు సంబంధించి ఒక రియలైజేషన్ అయితే జరుగుతుంది. సో రియలిస్టిక్గా ముందుకెళ్ళాలనేటువంటి ఒక ఆలోచనతో అయితే ముందుకెళ్ళేటువంటి ప్రణాళికలు తయారు చేసుకుంటూ ఉన్నారని చెప్పేసి సో ఈ యూనివర్స్ అయితే మనకు టారో ద్వారా చెప్తుందండి. మరీ ముఖ్యంగా కోరుకుంటున్నారు ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ ఉండాలి అని చెప్పేసి కోరుకుంటున్నారు. ఈ విషయంలో మాత్రం సో ఖచ్చితంగా రియలైజ్ అవుతూ ఉన్నారు. సో చాలా సందర్భాల్లో డైరెక్ట్ కమ్యూనికేషన్ అనేది సో మిస్ అవుతూ ఉంది. అండ్ మీ మనసులో ఒక ఆలోచన ఉంది, సో మన పార్ట్నర్ తలుచుకుంటే మాట్లాడొచ్చు, ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ అనేది ఉంటుంది. బట్ ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ ఉండట్లేదు. సో ఒక రిలేషన్ గురించి అలా ఆలోచిస్తూ ఉన్నారు.
మనం ఏమైనా బ్యాలెన్స్ చేయలేకపోతూ ఉన్నామా, లేదా మనం ఏమైనా ఓవర్ థింకింగ్లోకి వెళ్తూ ఉన్నామా? బట్ ఇలాంటి విషయాల్లో మాత్రం సో ఖచ్చితంగా మనం రియలైజ్ అవ్వాలి, వాస్తవాన్ని గ్రహించాలి. సో రిలేషన్లో ఎలా ముందుకెళ్తుంది, సో మనం కూడా ఇద్దరు సపోర్ట్ ఉన్నప్పుడు మాత్రమే రిలేషన్ అనేది ముందుకెళ్తుంది. బట్ మన పార్ట్నర్ సపోర్ట్ మాత్రం సరిగ్గా ఉండట్లేదు రిలేషన్కి సంబంధించి. సో తను ఏదైనా ప్రాబ్లమ్స్లో ఉన్నారా, ఏదైనా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉన్నారా, ఈవెన్ రిలేషన్ని కంటిన్యూ చేసేటువంటి ఉద్దేశం తనకు లేదా అనేటువంటి ఒక ఖచ్చితంగా ఇలాంటి విషయాలకు సంబంధించి రియలైజేషన్ అవ్వాలి అని చెప్పేసి, రియలైజేషన్ జరుగుతుందని చెప్పేసి, రియలైజేషన్ మొదలవబోతుందని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా తన యొక్క ప్రాబ్లమ్స్ని కూడా ఐడెంటిఫై చేయాలనుకుంటున్నారు. తను ఏ ప్రాబ్లమ్స్లో ఉంది, సో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, తన యొక్క కెరియర్కి సంబంధించి ఆలోచిస్తూ ఉన్నారా, సో ఎలాంటి ప్రాబ్లమ్స్లో తను ఉన్నారని చెప్పేసి. సో ఖచ్చితంగా ఒక పాజిటివ్ ఆలోచన అయితే మీ మనసులో ఉంది. ఒక పాజిటివ్గానే ముందుకెళ్ళాలి రిలేషన్లో కానీ కెరియర్లో కానీ, సో ఏదైనా సరే దేంట్లో అయినా సరే ఒక పాజిటివ్గానే ముందుకెళ్ళాలి అనేటువంటి ఒక ఆలోచనతోనే ముందుకెళ్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ చాలా సందర్భాల్లో చాలా చేంజెస్ అనేవి వస్తూ ఉన్నాయి. మరి ముఖ్యంగా రిలేషన్ రిలేషన్ కంటిన్యూ అవుతూ ఉన్నప్పుడు కానీ ఆ రిలేషన్ని హార్డ్ వర్క్ తోటి ముందుకు తీసుకొని వెళ్ళాలి, స్ట్రాంగ్గా ముందుకు తీసుకొని వెళ్ళాలి అనేటువంటి విషయంలో మాత్రం చాలా చేంజెస్ అనేవి వస్తూ ఉన్నాయి. ఈవెన్ ఆ వచ్చేటువంటి చేంజెస్ అనేవి చాలా నెగిటివ్ ఫేస్ తోటి ఉన్నాయి అండ్ నెగిటివ్ చేంజెస్ అనేవి వస్తూ ఉన్నాయి. సో వాటిని కూడా బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు, బ్యాలెన్స్డ్గా ముందుకెళ్తూ వెళ్ళగలుగుతున్నారు. బట్ కొన్ని కొన్ని సందర్భాల్లో ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ అనేది మిస్ అవుతూ ఉంది. సో ఎలా మిస్ అవుతూ ఉంది, ఎందుకు మిస్ అవుతూ ఉంది, సో అలాంటి సందర్భాల్లో రియలైజ్ అవుతూ ఉన్నారు, రియలైజేషన్ మొదలవబోతూ ఉంది రిలేషన్కి సంబంధించి. సో ఆలోచనలు పెరిగిపోతూ ఉన్నాయి, ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా ఒక మనసులో ఒక డ్రీమ్ అయితే ఉండేది, చాలా కూల్గా ఉండాలి అండ్ ఖచ్చితంగా కెరియర్ మీద ఫోకస్ చేయాలి, సో జాబ్ మీద ఫోకస్ చేయాలి ఫస్ట్ అయితే అలా చేయాలి, అలా ఒక హ్యాపీ లైఫ్ అనేది మనకు మనం క్రియేట్ చేసుకోవాలని చెప్పేసి మీకు మీరు మోటివ్ మోటివేట్ చేసుకుంటున్నారు, మీకు మీకు ఒక కాన్ఫిడెన్స్ అనేది క్రియేట్ చేసుకుంటూ ఉన్నారని చెప్పేసి మనకి యూనివర్స్ టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ సో చాలా ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారండి, చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తూ ఉన్నారు రిలేషన్కి సంబంధించి. బట్ ఆలోచిస్తూ ఉన్నారండి, రియలైజేషన్ అవుతూ ఉన్నారు కొన్ని కొన్ని విషయాలకు సంబంధించి. ఇంత హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నాం రిలేషన్కి సంబంధించి, ఎందుకు సక్సెస్ అవ్వలేకపోతున్నాం, ఎందుకు రిలేషన్ అనేది ముందుకెళ్ళట్లేదు, సో మన పార్ట్నర్ దగ్గర నుంచి ఎందుకు డైరెక్ట్ కమ్యూనికేషన్ మిస్ అవుతూ ఉంది, ఎందుకు సపోర్ట్ అనేది అప్పుడప్పుడు మిస్ అవుతూ ఉంది, సో ఈ తను ఏదైనా ప్రాబ్లమ్స్లో ఉన్నారా, సో ఎలాంటి ప్రాబ్లమ్స్లో ఉన్నారు, అసలు రిలేషన్ అనేది ముందుకు వెళ్తుందా వెళ్ళదా, సో బ్రేక్ అవుతుందా, మధ్యలో బ్రేకప్ ఏదైనా జరుగుతుందా, లేదు మనం బయటకు రావాల్సినటువంటి సిచ్యువేషన్ ఏదైనా వస్తూ ఉందా, ఏం చేయాలి రిలేషన్కి సంబంధించి, ఎలా ముందుకెళ్ళాలి, సో వీటన్నిటి గురించి కూడా ఖచ్చితంగా ఒక రియలైజేషన్ అయితే జరుగుతుంది, ఒక ఆలోచన అయితే జరుగుతుంది. ఖచ్చితంగా మీరు చేసినటువంటి హార్డ్ వర్క్కి సంబంధించి సో ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలని అనుకుంటున్నారు. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి ఒక మంచి రిజల్ట్ అయితే సో రాబోతోంది, మీకు ఒక మంచి హ్యాపీ లైఫ్ అయితే రాబోతోంది. మీరు ఏదైతే మనసులో డ్రీమ్ ఉందో సో ఏదైనా సరే ఒక క్లియర్ జడ్జిమెంట్ ఉండాలి.
అండ్ ఒక హ్యాపీ లైఫ్ అనేది ఉండాలి. అటు జాబ్ అయినా, కెరీర్ అయినా, ఇటు రిలేషన్ అయినా ఏదైనా ఒక క్లియర్ జడ్జిమెంట్ తోటి ముందుకెళ్ళాలి. ఒక క్లియర్ పిక్చర్ అనేది మన ముందు ఉండాలి అనే ఏదైతే మనసులో డ్రీమ్ ఉందో సో ఖచ్చితంగా అది పాసిబుల్ అవటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా మీరు ఏదైతే సో ఈ కన్ఫ్యూజన్లో ఉన్నారో, ఏదైతే ఒక ఆ ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్లో ఉన్నారో, ఏదైతే ఒక పెయిన్ఫుల్ లైఫ్లో ఉన్నారో సో వీటన్నిటికీ కూడా ఒక ఎండ్ అనేది రాబోతూ ఉంది. అండ్ ఖచ్చితంగా ఒక బిగినింగ్ అయితే ఉండబోతూ ఉంది, ఒక చేంజ్ అయితే రాబోతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. బట్ చేంజెస్ అనేవి వస్తూ ఉంటాయి లైఫ్లో, అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ అనేవి వస్తూ ఉంటాయి. సో ఖచ్చితంగా ఒక సరైనటువంటి ప్రణాళికలు అనేవి తయారు చేసుకోండి. అండ్ మరీ ముఖ్యంగా మీరు ఏదైతే రియలైజ్ అవ్వాల్సినటువంటి విషయాలు ఉన్నాయో వాటికి సంబంధించి ఖచ్చితంగా రియలైజ్ అవ్వండి. అండ్ పాజిటివ్ రిజల్ట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ వస్తుందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా వాస్తవాలను గ్రహించండి, వాస్తవం ఏంది అనేది ఆలోచించండి, వాస్తవాల ప్రకారమే ముందుకెళ్ళండి. అండ్ రియలైజ్ అవ్వాల్సినటువంటి విషయాల్లో రియలైజ్ అవ్వండి. అండ్ రిగ్రెట్ అవ్వాల్సినటువంటి విషయాల్లో సో ఖచ్చితంగా రిగ్రెట్ అవ్వండి. అండ్ ఖచ్చితంగా మీకు ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అందుతుంది. అండ్ హండ్రెడ్ పర్సెంట్ మీరు సక్సెస్ వైపు వెళ్ళటానికి, కెరీర్లో మంచి స్టేజ్లోకి మీరు వెళ్ళటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదండి ఈరోజు మనం చేసినటువంటి రీడ్. మీ రిలేషన్లో రియలైజేషన్ మొదలవుతుందా, మరి రిలేషన్ ఎలా ఉండబోతూ ఉందని చెప్పేసి మనమైతే ఈరోజు ఒక లాంగ్ రీడ్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. చాలా లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా చాలా లాంగ్ రీడ్స్ మన ఛానల్ నుంచి రాబోతూ ఉన్నాయి. మీ యొక్క సపోర్ట్ ఎప్పుడు కూడా ఇలానే కొనసాగుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. అండ్ అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా సబ్స్క్రైబర్స్ పై ఉండాలి. అండ్ సబ్స్క్రైబర్స్ ఎప్పుడు కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, thank you very much for your support. Thank you అండి.